హాయ్ అండి, అందరికీ నమస్తే, శుభోదయం, శుభ ఆదివారం. అందరికీ శుభం జరగాలని, ఆ శ్రీ వెంకటనాథుడు మనల్ని అందరినీ సంతోషంగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంతకీ ఏ విషయంతో మీ ముందుకు వచ్చాను అని మీరు అనుకోవచ్చు. చాలామంది దేవాలయాలకు వెళ్ళినప్పుడు మనం ఏం మాట్లాడుతున్నామో, ఎలా జనాలకి మన మాటను ప్రజెంట్ చేస్తున్నాము అనే ఆలోచన కూడా ఉండదండి. అలాంటి వాళ్ళ కోసమే నేను మాట్లాడుతున్నా. తిరుమలకి వెళ్ళాలి అంటే ఎంతో పుణ్యం చేసుకోవాలి. 7 కొండలపైన ఆయన కూర్చొని ఎంతమందిని పిలిపించుకుంటున్నారండి ఆయన దగ్గరికి. 7 కొండలు ఎక్కాలంటే ఆ లోయలు, ఆ కొండలు, అసలు మనల్ని ఆ కొండ మీదకి తీసుకువెళ్ళటానికి ఆ భగవంతుడే స్వయంగా కొండ దిగి వచ్చి ఆ డ్రైవర్ రూపంలో మనల్ని ఏ ఆపద మనకు జరగకుండా తీసుకువెళ్తున్నారు. అది చాలామంది గ్రహించరండి. ఏదో వెళుతున్నాము, వస్తున్నాము, ఇక్కడ కొండ కింద బస్ ఎక్కి కొండ మీదకు వెళుతున్నాము అనుకుంటారు. నేనైతే వెళ్ళినప్పుడు నాకు తెలియని టైంలో ఒకసారి వెళ్ళాను. తర్వాత కాస్త అవగాహన వచ్చిన తర్వాత ఒక్కసారి వెళ్ళాను. ఆ స్వామివారి దర్శనం నేను 3 సార్లే చేసుకున్నానండి నా 50 ఏళ్ల జీవిత ప్రయాణంలో. కొంత తెలిసిన తర్వాత ఒకసారి వెళ్ళాను. వెళ్ళినప్పుడు అనిపించిందండి, ఈ కొండల్లో ఈ లోయల్లో మనం ఎలా వెళతాము అనేది భయం అనిపించింది. తర్వాత మూడోసారి వెళ్ళినప్పుడు, మూడోసారి 25 సంవత్సరాల తర్వాత వెళ్ళానండి. ఆ భగవంతుడు అప్పటికి నాకు అవకాశం ఇచ్చుంటారు నన్ను చూడాలని, అప్పుడు ఆయనకు అనిపించుంటుంది. అప్పుడు నేను వెళ్ళి కొండ కింద బస్సు ఎక్కి కొండ మీదకి వెళ్ళేటప్పుడు అనిపించింది, మనల్ని తీసుకెళ్ళే ఆ డ్రైవరు భగవంతుడే, ఆ శ్రీ వెంకటనాథుడే. లేకపోతే ఇన్ని మెలికలు ఈ కొండ మీద, ఇన్ని లోయలు, 7 కొండలు మనం ఎక్కుతున్నామంటే ఆయన శక్తి, ఆయన మహిమ లేకుండా వెళుతున్నామా? ఆయనే స్వయంగా వచ్చి మనల్ని తీసుకువెళ్తున్నారా? ఆ శ్రీవారి పాదాలకి శతకోటి నమస్కారాలు చెప్పుకోవాలి. అలాంటి కొండ మీదకు మనం వెళ్ళి ఆయన పెట్టే ప్రసాదాన్ని మనం అవమానించటం కానీ, అక్కడ తిరిగే ప్రదేశాన్ని మనం చాలా చిన్న చూపు చూడటం కానీ కొంతమంది చేస్తున్నారు. అది మనం ఎవరు అని ఏం చెప్తామండి, అందరికీ కొంతమందికి తెలిసిన విషయాలే ఇవన్నీ.
ఆజానుభావుడు, ఎంతో అందమైన స్వరూపం. మనసుతో చూస్తుంటే ఆయన పాదాల దగ్గర మనం పూజ చేసుకున్నట్టుగా అనిపిస్తుంది మన ఈ శరీరం. అలాంటిది మనం ఎంత తేలిగ్గా అనేస్తున్నామండి. ఎక్కడ చిన్న చిన్న గుళ్ళున్నా మన చుట్టుపక్కల ప్రదేశంలో ఆ వెంకటేశ్వర స్వామి గుడికి వెళితే ఆయన రూపాన్ని చూస్తేనే మనకి కళ్ళ నిండుగా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాంటి చోటికి మనం వెళ్ళి ఎలా పడితే అలా మాట్లాడితే అసలు ఎందుకండి మనకు భగవంతుడి జన్మ ఇచ్చాడు? మంచిని చూడలేమా? చెడును మాత్రమే ప్రజల్లోకి తీసుకువెళతామా? నాకైతే ఈ సోషల్ మీడియాలో కొంతమందిని గుళ్ళకెళ్ళి ప్రసాదాన్ని అవమానించటం కానీ, భగవంతుడు ఉన్న ప్రదేశాన్ని చిన్న చూపు చూడటం కానీ చేస్తుంటే చాలా బాధేస్తుంది. ఆయన శక్తి తెలియాలి అంటే మనసుతో చూడాలండి. మన శరీరం అక్కడికి వెళ్ళటం కాదు, మన కళ్ళు చుట్టుపక్కల చూడటం కాదు, మన మనసు చూడాలి. మన కళ్ళతో మన మనసుకి చూపించాలి ఆ సుందరమైన రూపాన్ని, ఆ ఆజానుభావుణ్ణి, అంత అద్భుతమైన ఆయన శక్తిని. అది చూసే వాళ్ళకే అర్థమవుతుంది. మన చుట్టుపక్కల ఉన్న ఏ గుడి ప్రాంగణానికి వెళ్ళినా అక్కడ ప్రసాదం తింటుంటే దాంట్లో వచ్చే అంత అనుభూతి, తిన్నప్పుడు వచ్చే అనుభూతి ఎంత మనసుకు సంతోషంగా ఉంటుందండి. ఎవరైనా సరే తిరుమలకు వెళ్ళాము మేము, ఆ శ్రీ వెంకటనాథుడిని దర్శనం చేసుకున్నాము, ప్రసాదం తీసుకొచ్చి మనకు పెడితే ఎంత పవిత్రంగా దాన్ని స్వీకరిస్తామండి మనం. మీరు చెప్పండి. ఆయన్ని చూడటమే ఒక అదృష్టం, ఆయన ప్రసాదం తింటాం. ఆయన మనం ఇక్కడున్న ఎవరో ఒకళ్ళ రూపంలో ఎవరి మనసులోనో పలానా వాళ్ళకి ఈ ప్రసాదం పెట్టాలని వాళ్ళ మనసులో కలిగించి వాళ్ళు తీసుకొచ్చి మనకిస్తున్నారంటే ఆయన అనుగ్రహం, ఆయన ఆశీర్వాదం లేకుండా మనకు జరుగుతుందా చెప్పండి? అలాంటి ప్రదేశానికి మనం వెళ్ళి ఏదో ఒకటి అని ఆ ప్రదేశానికి వెళ్లకుండా చేసుకుంటున్నాము అంటే మనం మన కర్మని మనం అనుభవించటమే కదా. మంచి కర్మను అనుభవించాలండి. మన నోటితో మాట్లాడి చెడ్డ కర్మను కాదు మనం అనుభవించాల్సింది. 10 మందికి ఒక మంచిని చూపించాలి, 10 మందికి ఒక చెడుని చూపించటం కాదు. చెడు ప్రతి మనిషిలోనూ ఉంటుంది, కానీ దాన్ని అక్కడ నియంత్రించుకోవటమే మన గొప్పతనం. అక్కడ దాన్ని ఆపేసేసి మనం ఏం చూస్తున్నాము, ఏం మాట్లాడుతున్నాము, ఏమి అవగాహన చేసుకుంటున్నాము అనేది మనం ఆలోచించాలి. నాకు మొన్న ఎవరో సెలబ్రిటీ ప్రసాదం గురించి మాట్లాడారు కదా, చాలా బాధేసింది. అహంకారమా? ఆలోచన లేని మాటలా? అంత మీకు ఇబ్బందిగా ఉన్నప్పుడు వెళ్ళటం మానేస్తే పోతుంది కదా. మీ జీవితంలో మీరు శాంతం వెళ్లకుండా చేసుకుంటున్నారు అంటే అది మీరు ఎవరికో చేసిన ద్రోహం కాదా? ఆ ద్రోహానికి భగవంతుడు వేసే శిక్ష కాదా? ఆలోచించండి ఒకసారి. ఈ జీవితంలో తెలుసో తెలియకో మనం ఎన్నో పొరపాట్లు చేస్తూ ఉంటాం. నోరు జారి మాట్లాడటమో, అహంకారంతో మాట్లాడటమో, చెయ్యి జారి దెబ్బ కొట్టడమో, ఏదో ఒకటి ఎదటి వాళ్ళని బాధ పెట్టడం ఈ జీవితంలో ఎన్నో జరుగుతూ ఉంటాయండి. అలాంటి వాటిని కూడా మనం క్షమాపణతో భగవంతుడి దగ్గర తప్పు తెలుసుకొని, మేము ఈ పొరపాటు మాట్లాడాము స్వామి, ఈ పొరపాటు చేశాము, మమ్మల్ని క్షమించు, ఇంకోసారి ఒకవేళ నాకు ఆవేశం వచ్చినా దాన్ని నేను నియంత్రించుకునే అవకాశాన్ని నాకు ప్రసాదించు, ఇంతకు మించి నాకేం కావాలి? కుటుంబం అన్నాక, బాధ్యతలు అన్నాక ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి స్వామి, దాన్ని నేను ఎదుర్కొనే శక్తిని నాకు ప్రసాదించు, ఈ కట్టెలో ఈ ప్రాణం ఉన్నంత వరకు అని మనం ప్రార్థించటమే దైవం దగ్గర చేసుకునే ఆరాధన అని నేను అనుకుంటాను. ఎందుకంటే నేను జీవితంలో ఎన్నో కష్టాలు పడి, ఎన్నో బాధలు అనుభవించి, ఎప్పటికప్పుడు నాకు ఈ కష్టాన్ని ఎదుర్కొనే శక్తిని ప్రసాదించు అనే శ్రీ వెంకటనాథుడిని ఎప్పుడూ నేను కోరుకుంటూ ఉంటాను. ఆ గోవిందుణ్ణి, ఆ శ్రీకృష్ణ పరమాత్మ, ఆజానుభావుడు, అరవింద లోచనుడు, మహానుభావుడు, ఆ సుందరమైన రూపాన్ని చూస్తే చాలు ఒక తండ్రిలాగా మనసుకి ఎంత ప్రశాంతత కలుగుతుందో. ఆయన పాదాల దగ్గర మనం శిరస్సు ఉంచి నమస్కారం చేసుకుంటుంటే ఒక తండ్రిలాగా మన తల మీద చెయ్యి పెట్టి ఆశీర్వదించినంత అనుభూతి కలిగే ఆ అనుభూతిని కూడా మనం ఎందుకు పోగొట్టుకుంటున్నాం? ఆయన ఒక భగవంతుడే కాదండి, మనకొక తండ్రి. మనము ఆ కొండపైకి వెళ్ళటానికి, ఆ తిరుమలగిరిపైకి వెళ్ళటానికి ఏదన్నా కష్టం వస్తే ఆయన భార్యని, ఆ తల్లిని మనకి తోడుగా పంపించి ఎవరో ఒక రూపంతో నా భక్తుడు ఇబ్బంది పడుతున్నాడు, ఆ ఆటంకం తొలగించి నా దగ్గరికి తీసుకురా అని ఆయన ఎంత బాగా చెప్తారండి. అలాంటివన్నీనండి భగవంతుణ్ణి మనం చూసేటప్పుడు మన మనసులో కలగాలండి అవన్నీ. అప్పుడే మనం భగవంతుడిని అయితే చూడగలం. భగవంతుడి గురించి నేను ఇక్కడి నుంచి ఎక్కలేకపోతున్నాను, రాలేకపోతున్నాను అని బాధపడే ఒక క్షణం మనం ఆలోచించే ఆలోచన ఏంటంటే, స్వామి నన్ను ఎలాగైనా నీ దగ్గరికి చేర్చు, నాకు రావాలనుంది, నిన్ను చూడాలనుంది. అప్పుడే కదా ఆ తల్లి మనల్ని వచ్చి తీసుకువెళుతుంది.
ఇలాంటి అనుభూతిని కూడా మనం కొండపైన కాలు పెట్టేటప్పుడు మనం అనుభవించలేకపోతే మనం ఇంకెందుకండి తిరుమలకి వెళ్ళేది? ఇంకెందుకండి తిరుమలకి వెళ్ళేది? ఆ శ్రీ వెంకటనాథుని దర్శనం మనకి ఎందుకండి? మీరు చెప్పండి. నేనైతే ఏ గుడికి ఏ ప్రదేశానికి వెళ్ళినానండి, ఆ ప్రదేశంలో అడుగు పెట్టేటప్పుడే నా మనసుకి ఒక్క క్షణం నేను ఆలోచిస్తా, ఈ జన్మలో ఈ ప్రదేశంలో నన్ను అడుగు పెట్టనివ్వటమే నేను చేసుకున్న మహాపుణ్యం. అలాంటి పుణ్యాన్ని నాకు నువ్వు ప్రసాదించావంటే స్వామి, ఇక నిన్ను చూడటం అంటే చూసిన తర్వాత నాకు ఇంక ఈ జన్మ ఎందుకు? తీసుకువెళ్ళు నీ పాదాల దగ్గరికి. మళ్ళీ నన్ను తిరిగి నేను ఇంటికి వెళ్ళాలా? ఇది చాలదా? నిన్ను చూసిన అనుభూతి, ఆనందం, ఈ ప్రదేశంలో కాలు పెట్టిన సంతోషం నాకు చాలదా అనే అనుభూతినైతే ఏ గుడికి వెళ్ళినా నేను పొందుతాను. అక్కడ ఏ భగవంతుడు అనేది పక్కన పెడితే. అలాంటిది అంత ఆజానుభావుడైన అరవిందలోచనుడైన ఆ శ్రీ వెంకటనాథుడి గుడిపైన మనం కాలు పెట్టి ఆ తిరుమల గిరిపైనకి ఎక్కి మనం ఎంతో కష్టపడి ఆయన దగ్గరికి దర్శనం చేసుకోవటానికి వెళ్ళి ఆయన ప్రసాదాన్ని దూషించటం, ఇంత దూరం రావాలా, ఇంత దూరం ఉన్నారేంటి, ఎంతోమంది నోటుకుంటా నేను ఈ మాటలు కూడా విన్నానండి. ఎందుకండి అలాంటప్పుడు ఇంట్లో కూర్చుంటే సరిపోతుంది కదా. నేను ఎవరి గురించి అయినా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. ఈ వీడియో మూలకంగా నేను తెలియపరిచేది ఒక్కటే, భగవంతుడు అనేది మనం ఉన్నంతకాలం భగవంతుడు అనేది ఈ భూమి మీద మనల్ని రక్షించటానికైతే ఉంటారు. ఇది మాత్రం సత్యం అని నేను నమ్ముతున్నాను. మరి ఎవరి నమ్మకం వాళ్ళది, వాళ్ళను మనమేమీ అనలేము. ఎవరి తప్పుడు ఆలోచనలకి వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించాల్సిందే, ఇది మాత్రం తప్పదు. బాయ్ అండి.